అయితే కనుక ఇక్కడ ముగిసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో గత కొన్ని రోజుల నుంచి వీటి మీద జరుగుతున్నటువంటి, అలాగే గ్రూప్ 2 అభ్యర్థులు గత 14 నెలల నుంచి కూడా వారు ప్రిలిమ్స్ రాయక ముందు నుంచి కూడా కోర్టులో వేసినటువంటి పరిస్థితి నేపథ్యం అందరికీ తెలిసి ఈ విషయం. సో ఎట్టకేలకి ప్రభుత్వం స్పందించకపోవటం, చిట్ట చివరి నిమిషంలో స్పందించినటువంటి ఆ తీరు ప్రతి గ్రూప్ 2 అభ్యర్థులందరికీ కూడా తెలిసినటువంటిది. సో ఈరోజైతే కనుక గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు దాదాపుగా సో పూర్తిగా ఎక్కువగా హాజరైనటువంటి వారు వైజాగ్, తక్కువగా హాజరైనటువంటి వారైతే కనుక నెల్లూరు మనం చూస్తున్నాం. సో వీటికి సంబంధించినటువంటి పేపర్లు ఇవన్నీ కూడా ఆల్రెడీ చెప్తా ఉన్నారు. నేను వాటి గురించి, పేపర్ల గురించి నేను ఇక్కడ ఎక్కడ కూడా నేను మాట్లాడడం లేదు. ఎందుకంటే ఇప్పటికీ పలువురు అయితే కనుక జరిగినటువంటి ఆ పరీక్షల గురించి మాట్లాడుతున్నారు. రాజకీయ నేపథ్యం ఒకటి చాలా షాకింగ్ న్యూస్ అయితే కనుక బయటకు వచ్చిందండి, చాలా షాక్ ఇది. సో ఇప్పటికైనా చాలామంది వాస్తవాలు, ఎందుకనంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ గ్రూప్ 2 పరీక్షల మీద రాజకీయం అనేది పులుముకుంది. ఇప్పుడు మీకు పరీక్షలు జరిగేంత వరకు కూడా ఏమీ ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి పొలిటికల్ స్టేట్మెంట్లు అయితే కనుక రాలేదు. కానీ మీరు చూడండి, ప్రముఖ ప్రజాప్రతినిధి, నేను వారి పేరు కూడా నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు, ఇప్పటికే చాలామందికి తెలుసు అండి, అదే చాలామందికి ఈ విషయం తెలుసు. సో ఈ విషయాన్ని మీరు ఏ విధమైనటువంటి ఆలోచన చేస్తారో నేను చెప్పే ఈ విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి, అదేందా. సో ఎగ్జామ్ ఎలాగో అయిపోయింది కదా, ఎగ్జామ్ అయింది కాబట్టి నేను ఎగ్జామ్ గురించి లేదంటే అభ్యర్థుల గురించి అడగట్లేదు. కానీ ఒక పొలిటికల్ స్టేట్మెంట్, ఇప్పుడు గ్రూప్ 2 పరీక్ష అనేది రేపు శాసనసభలో దుమారం అనేది రేపుద్దా రేపదా అనేది చాలా తీవ్రతగా అనేది జరుగుతున్నటువంటి నేపథ్యం. అదేంటంటే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే గ్రూప్ 2 వివాదంలో జగన్ పాత్రే అధికంగా ఉందని ప్రముఖ టీడీపీ ఎమ్మెల్సీ ఆరోపించారు. సో నోటిఫికేషన్ రావటం, రోస్టర్లో తప్పులు, హైకోర్టులో కేసులు జగన్ హయాంలోనే జరిగాయని దుయ్యబట్టారు. మెయిన్స్ ఫిబ్రవరి 23న పెట్టాలని హైకోర్టు సూచిస్తే విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉందని వాయిదా వెయ్యాలి అని చంద్రబాబు గారు కోరినట్లు తెలిపారు. పరీక్ష వాయిదాతో టీడీపీకి లబ్ధి అని వైసీపీ ఫిర్యాదు చేయగా రద్దు కుదరదని ఏపీపీ తేల్చినట్లు పేర్కొన్నారు. సో ఒక వార్త అయితే కనుక ఇక్కడ వస్తున్నటువంటి సర్క్యులేటు ఇది జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రాజకీయం ఎంతగా పొలుముకున్నది, రాజకీయ నేపథ్యం అనేది ఎంతగా అలుముకున్నది ఇప్పుడు వాస్తవంగా ఆలోచించండి. ఈ కేసు అనేది ప్రముఖమైనటువంటి ప్రజాప్రతినిధి వారే చాలా స్పష్టంగా కూడా ఈ విషయాన్ని చెప్పారు. అది అందరికీ తెలుసు, తెలియదు అంటున్నా. సో గత ప్రభుత్వంలోనే వచ్చింది, గత ప్రభుత్వమే ఎంత పెట్టిందని ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆలోచన చేయండి మిత్రులారా, ఎందుకంటే ఎగ్జామ్ రాసేశారు కాబట్టి అందరూ చాలా పీస్ఫుల్గా ఉంటారు. నెక్స్ట్ స్టెప్ ఏం జరుగుద్దా ఏం జరగదా నేను చెప్పట్లేదు ఇక్కడ. కానీ ఇప్పుడు ఈ న్యూస్ రావడం అనేది సో అభ్యర్థుల్లో కొంత ఎలా ఉందంటే రకరకాల వాదనలు, చాలా వాదనలు కనబడుతున్నాయి. ఎలక్షన్స్ రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్ పర్పస్లో ఇలాంటి విషయాలు వస్తున్నాయా? సో రేపు ఈ ఎలక్షన్స్ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి సో పరీక్ష రాసినటువంటి వారండి, సో కొన్ని అయితే కనుక పరీక్ష రాయలేనటువంటి వారని సో ప్రభుత్వం నుంచి ఏపీపీఎస్ నుంచి ఈ విషయాలు అయితే కనుక వచ్చాయి. బట్ కాకపోతే అందులో ఎంతవరకు నిజం ఉన్నదా అబద్ధం ఉన్నది అన్నది అది ఇక్కడ మనం అయితే డిసైడ్ చేయలేం. బట్ కాకపోతే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ విషయం వచ్చేటప్పటికి జరుగుతుంది ఏంటంటే, ఒకవేళ ఇది రాజకీయ దురుద్దేశంతోనే జరిగితే అసలు కోర్టులో ఇది ఎప్పుడూ కూడా కొట్టేసింది, కోర్టులో కొట్టివేయబడును. సో బట్ కాకపోతే ఇక్కడ ఆలోచించండి, ఎందుకని ఇప్పుడు రాజకీయ నేపథ్యం ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు, అసలు ఇవ్వటానికి కారణం ఏంటి? మన అభ్యర్థులు ఇప్పటికే చాలా మనోవేదనతో అసలు కొంతమంది పరీక్ష రాసి రాయలేక సో పేపర్లు ఈజీనా హార్డ్ అని చెప్పట్లేదు. కాకపోతే ఇలాంటి స్టేట్మెంట్లు రావడం వల్ల సో పోస్టు వచ్చే వాళ్ళకి, రెండు పోస్టులు రాని వాళ్ళకి, సో పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకి, పరీక్ష రాయలేనటువంటి అభ్యర్థులకి, అలాగే ఉన్నటువంటి మరికొంతమంది డిగ్రీలు అయిపోయినటువంటి అభ్యర్థులకి, ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్ళాలి అంటే కనుక ఉన్నటువంటి అభ్యర్థులకి ఎలాంటి ఈ స్టేట్మెంట్ వెళ్తుంది అనేది కూడా ఒక నిదర్శనం అండి. ఫస్ట్ తెలుసుకోండి, గత ప్రభుత్వంలో వాళ్ళు పెట్టారు, ఇప్పుడు దీని అంతటికీ కూడా ప్రోత్సాహం. నిన్నటి వరకునేమో సో గత వైజాగ్లోనో హైదరాబాద్లో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్సే కావాలని పెట్టారని కొన్ని కొన్ని రకాల స్టేట్మెంట్లు వచ్చినాయి. అవునా? మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఇక్కడ ఇలాంటి ఈ పొలిటికల్ స్టేట్మెంట్లు సో యూట్యూబ్లో రకరకాలుగా రావచ్చు, సోషల్ మీడియాలో వస్తాయి. కానీ ఇప్పుడు ఇది రాజకీయపరమైనటువంటి కుట్రగా, రాజకీయపరమైనటువంటి అంశంగా లేవనెత్తుతా ఉన్నటువంటి పరిస్థితి. సో మిత్రులారా, దయచేసి ఒక్కసారి ఆలోచన చేసుకోండి. రేపు న్యూస్ పేపర్లో మళ్ళీ మీకు పెద్ద పెద్ద అక్షరాలతో చాలా వివరణాత్మకంగా రేపు అంతా కూడా వస్తుంది, మళ్ళా వస్తుంది.
అదేనండి. కొంతమంది ఏంటంటే ఎలాగో ఎగ్జామ్ అయిపోయిందండి, ఆ ఎగ్జామ్ అయిపోయింది కదా, ఎస్ నేను దాని గురించి, కానీ ఇక్కడ స్టేట్మెంట్ వచ్చింది కాబట్టి దీని గురించి ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్తున్నాను. సో ఇప్పటికే ఆ కామెంట్కి, ఆ వేటే ఎస్ఎంఎస్లో వచ్చినటువంటి ఆ న్యూస్కి చాలామంది ఎన్ని రకాలుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ కామెంట్కి ఆలోచన చేసుకోండి మిత్రులారా. అలాగే ఈరోజు పరీక్షలు జరిగినటువంటి నేపథ్యంలో పరీక్షలు అయితే కనుక ఇంచుమించుగా 92%, 92% అయితే కనుక అటెండ్ అయ్యారు దాదాపుగాను. అలాగే రాసినటువంటి పేపర్ విషయంలో కూడా ఎకానమీ, నాకున్నటువంటి సమాచారం మేరకు అయితే కనుక ఎకానమీ పేపర్, ఎకానమీ క్వశ్చన్స్ అయితే కనుక హార్డ్గా కనిపిస్తూ ఉన్నటువంటిది. పేపర్ 1 అయితే కనుక ఈజీగానే, అంటే అందరూ కూడా బాగా చేయగలిగినటువంటి పరిస్థితి. సో చేయగలిగిన పరిస్థితి. కాకపోతే నెగిటివ్ మార్కులు ఉన్నటువంటి నేపథ్యం, ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కానీ ఎట్టకేలకి ఎన్ని మార్కులు వచ్చినా ఎంత జరిగినా కానీ మార్చి 11వ తారీఖున కోర్టుకి సబ్మిట్ చేయాలి. రెండు, ఇది ఎటుపోయి ఎటు వెళ్తుంది అన్నది కూడా ఎవరికి తెలియదండి. అదే ఎటుపోయి ఎటు వెళ్తుంది అన్నది ఇక్కడ నేనేమి దీని గురించి కంక్లూజన్ ఇవ్వట్లా. సో కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టుకి ఇంకా ఇవ్వాలి కాబట్టి మార్చి 11వ తారీఖున దీని గురించి ప్రభుత్వం కానీ, సో అలాగే ఏపీపీఎస్సీ నుంచి కానీ కోర్టు నుంచి కూడా ఫైనల్గా ఏం వస్తుంది, ఆ తర్వాత వచ్చిన తర్వాత మరలా దీని గురించి కూడా కేసు వేసినటువంటి అభ్యర్థులు అయితే కనుక ఉన్నారుగా, వాళ్ళు ఏం స్టెప్ తీసుకుంటారా, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు స్టేట్మెంట్లు ఇస్తున్నటువంటి వాళ్ళు వారు ఏ స్టెప్ తీసుకుంటారా అనేది కూడా ఒక చర్చనీయాంశంగా తయారైంది. అంటే ఈ స్టేట్మెంట్ ఆధారంగా చెప్పాను మీకు, అదే అండి.